హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే మీషో నుంచి పర్చేస్ చేసిన బ్యూటిఫుల్ మనందరికీ బాగా ఉపయోగపడే మంచి కిచెన్ ఐటమ్స్ తీసుకొచ్చాను అనమాట. సో కిచెన్ రిలేటెడ్ ఐటమ్స్ నాకు కొన్ని థింగ్స్ కావాల్సి వచ్చి అవి నేను పర్సనల్గా ఆర్డర్ చేశాను. సో మీకు కూడా రివ్యూ ఇద్దాం, ఎలా వచ్చాయి ఏంటి అనేది కూడా చూపిద్దామని అనుకుంటున్నా. ఇంకా అసలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు ఇంకా మంచి చూడడం ఫస్ట్ టైం చేస్తే సబ్స్క్రైబ్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే నేను ఈ స్టీల్ డిష్ అసలు ఎంత బరువు ఉందో తెలుసా? ఆల్మోస్ట్ దీని వెయిట్ వచ్చేసి మనకి ఒక 2 kgs minimum to minimum 2 kgs ఈజీగా ఉంటుందని నా ఒపీనియన్. సో చాలా బరువుగా అనిపిస్తుంది. బాండి వచ్చేసి మనకి ఇట్లాగా ఇది చూడండి, ఇది మొత్తం స్టెయిన్లెస్ స్టీలు, సూపర్ క్వాలిటీతో వచ్చింది. అసలు మనకి లోపల విడ్త్ అండ్ ఇది చాలా మందంగా ఉంది కాబట్టి దీని లోపల ఏదైనా వేసుకుని కుక్ చేసిన బూరెలు కానీ గారెలు అట్లా లేదంటే కర్రీస్ వండుకున్నా కూడా మనకి అసలు పాడయ్యే సమస్య లేదు, అంటే మాడిపోయే సమస్య లేదనమాట. చాలా బాగుంది ఐటమ్ అయితే మాత్రం. సో సూపర్ హై క్వాలిటీతో వచ్చింది. సో చూడండి డిష్ మనకి కిచెన్లో ఇలాంటివి ఎన్ని ఉన్నా కూడా మళ్ళీ మనం చూస్తూ ఉంటాము. బట్ ఇదైతే సూపర్ అండి. ఇప్పుడు మనకి అల్యూమినియంలోని అట్లా నాన్ స్టిక్ వాటిలో కుక్ చేసుకొని తినొద్దు అంటున్నారు కాబట్టి అందరూ స్టెయిన్లెస్ స్టీలే ప్రిఫర్ చేస్తున్నారు. సో ఆ స్టెయిన్లెస్ స్టీల్లోని మంచి క్వాలిటీలో మీషోలో మనకి అండర్ బడ్జెట్లో వస్తుంది. సో అందుకని చెప్పి నేను ఇది మీకు రికమెండ్ చేయడానికి కారణం. చాలా బాగుందండి, అసలు చాలా బాగుంది క్వాలిటీ అయితే, అసలు మాటలు చాలా బాగుంది. బట్ నాకు అనిపించింది ఏంటంటే లిడ్ కూడా ఇచ్చేసి ఉంటే ఇంకా బాగుండేది. దీనిపైకి పర్ఫెక్ట్గా సెట్ అయ్యి అట్లీస్ట్ గ్లాస్ లిడ్ కాకపోయినా నార్మల్ది స్టీల్ది అయినా కూడా పైనకు ఒక లిడ్ ఇచ్చి ఉంటే బాగుండిద్ది. లేదంటే ఇప్పుడు మనం కర్రీస్ వండేటప్పుడు ఎగ్జాక్ట్ ప్లేట్ దీనికి సరిపోవాలి కదా స్లో కుక్ అవ్వడానికి. సో అదొకటే అనిపించింది, లిడ్ కూడా ఇచ్చి ఉంటే ఇంకా బాగుండేదని. బట్ it's okay, చాలా బాగుందండి స్టెయిన్లెస్ స్టీల్ క్వాలిటీ అయితే అవసరం, డెఫినెట్గా ట్రై చేయండి, నచ్చింది. ఇది మన ఫస్ట్ ఐటమ్. అండ్ ఇప్పుడు ఇది చూపించాను కదా, దీంతో పాటు నేను ఇది కూడా చూపించబోతున్నాను. సో ఇది మనకి ఐరన్ కడాయి అనమాట. ఇది పట్టుకుంటే దీని నిండా చాలా ఉంటుందన్నమాట. మనము సీజనింగ్ చేసుకోవాలి. సీజనింగ్ ఎలా చేయాలా కానీ లాస్ట్ టైం ఇలాగా నేను ఒక ఐరన్ కడాయి చేసినప్పుడు చాలామంది అడిగారు సీజనింగ్ ఎలా చేసుకోవాలి అనేది. సో దీన్ని సీజనింగ్కి జస్ట్ కొంతమంది ఆయిల్ రాసి నైట్ అంతా ఉంచేసి సర్ఫ్తో నార్మల్గా సబ్తోని అదే విమ్ లిక్విడ్తో అట్లాగా క్లీన్ చేసుకుంటారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా క్లీన్ చేస్తారు. అండ్ మనకి సీజనింగ్కి యూట్యూబ్లో మోర్ వీడియోస్ ఉంటాయండి. సో ఒకసారి చూడండి, మీకు ఏది నచ్చితే అది మీరు ఫాలో అవ్వండి. నాకు కూడా నచ్చింది, నేను ఫాలో చేస్తాను. సో ఇలా అయితే వచ్చిందనమాట. దీనికి లోపల ఇది కూడా ఫుల్ వెయిట్ అండి, చాలా బరువు ఉందన్నమాట. ఈ ఐరన్ కడాయి, స్టీల్ కడాయి ఈ రెండిట్లోనే కర్రీస్ చేసుకొని తినండి. సో రెండు కూడా మన హెల్త్కి మంచిగా ఉంటాయి. అసలు ఇప్పుడు ఏం చేసినా ఎట్లా తిన్నా కూడా మన లైఫ్ ఎలా పోతుందో ఏంటో అసలు అర్థం కావట్లేదు. లైక్ రీసెంట్గా బస్ యాక్సిడెంట్ అవన్నీ విన్నాను, నాకు కూడా చాలా బాధ అనిపించింది. సో ఇంకా ఉన్న లైఫ్ని ఎప్పుడు అందరూ హ్యాపీగా ఉండడానికి, ఎవరితోని గొడవలు పెట్టుకుంటే ఎవరు ఏమనుకున్నా పర్లేదండి, మీ లైఫ్ మీరు హ్యాపీగా లీడ్ చేయండి. పక్కన వాళ్ళ గురించి మీకు పట్టించుకోకుండా ఉంటే మీరు చాలా హ్యాపీగా ఉంటారు. సో అలా నాకు ఎందుకో యాక్సిడెంట్ సీన్ గుర్తొచ్చి కొంచెం ఆ బాధ అనిపించింది. చాలా అసలు అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ అవన్నీ జరుగుతున్నాయి ఈ 2025లో. మేబీ ఈ ఎండ్ హ్యాపీగా ఎండ్ అయిపోయి నెక్స్ట్ ఇయర్ నుంచి చాలా ఫ్రెష్గా స్టార్ట్ అయితే బాగుంటుంది అనిపిస్తుంది, ఇలాంటివి ఏం జరగకుండా. I hope అలా జరగాలి. సో it's okay, మనం మన దాంట్లోకి వచ్చేద్దాం వీడియోలోకి. చూడండి, బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా, ఫ్రంట్ అయితే ఇలా, క్వాలిటీ అయితే అవసరం. హెల్త్ is very important. మనం ఎంత ఎర్న్ చేసినా అవి ఖర్చు పెట్టుకుని మనం తినడానికి మన హెల్త్ ఉండాలి కదా ప్రాపర్గా. సో అందుకని చెప్పి హెల్త్ ఇంపార్టెంట్ కాబట్టి మీరు ప్రాపర్గా ఇలాంటి వాటిలో తినడానికి ట్రై చేయండి. ఓకే, ఇది మన నెక్స్ట్ ఐటమ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది చూపిస్తాను. ఇది నాకే మెయిన్లీ, ఇది నాకే చాలా బాగా యూస్ఫుల్ ఐటమ్ అని అయితే చెప్తాను. పిండి జల్లించుకుంటాం కదండి మనం చక్కగా, అసలు ఇది భలే ఉందండి. అసలు రియల్లీ రియల్లీ నేనైతే భలే హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇందులో పిండి వేసి మనము ఇక్కడ చూసారా తిరుగుతుందా చక్కగా, మీకు కనిపిస్తుందా? చక్కగా మనకి పిండి వేస్తే ఇలా ఇలా కిందకి వచ్చేస్తుంది అనమాట. జల్లెడ టైపు. మనం ఇదివరకు లాగా ఇట్లాగా పెద్ద లైక్ ఇదిగోండి, ఇది ఫ్రూట్ బాస్కెట్. ఇలాగ పెద్ద జల్లెళ్ళు ఉండేవి కదా ఇదివరకు, అంత ప్లేట్ కింద పెట్టుకొని దాన్ని జల్లించాల్సిన అవసరం ఉండేది. ఇప్పుడు సింపుల్గా వాళ్ళు మీ ఇట్లా మినీ థింగ్ అనేది క్రియేట్ చేస్తారు. చాలా బాగుంది ఇది కూడా నాకు. ఈ లోపల పిండేసి మనం ఇట్లా ఇట్లా అంటే ఇక్కడ జల్లెడకి ఇది ఉందన్నమాట. ఇక్కడ చాలా బాగుంది, ఈ లోపల కూడా ఐటమ్ అయితే చాలా బాగుంది అయితే చెప్తా. సో ట్రై చేసి చూడండి, ఇది చాలా చాలా బాగా నచ్చింది నాకు. ఇది నెక్స్ట్ ఐటమ్. నెక్స్ట్ ఇక్కడ ఫ్రూట్ బాస్కెట్ ఉందిగా, అది చూపించేస్తా. ప్రతి ఇంట్లోనే ఇదే ప్రాబ్లం, మా ఇంట్లో కూడా సేమ్ ప్రాబ్లం. మీకు ఇక్కడే చూపిస్తాను నేను. యాక్చువల్గా ఇదిగోండి ఫ్రూట్స్ చూసారా ఇలాగా. యాక్చువల్గా ఈ బాస్కెట్ కూడా నేను మీషోలోనే ఒకసారి తీసుకున్నా. జస్ట్ సింపుల్గా నా డైనింగ్ కలర్కి మ్యాచ్ అయ్యేలాగా ఇట్లా తీసి పెట్టుకున్నా. బట్ ఏం ఫైదా, పైనంతా ఓపెన్ ఉంటుంది. ఎంత మనం ఇల్లు అద్దంలాగా తుడుచుకొని క్లీన్ చేసి పెట్టుకున్నా ఆ ఫ్రూట్స్కి వచ్చే మస్కిటోస్ చిన్న చిన్న ఉంటాయి కదా, అవి తప్పకుండా వస్తాయండి. మెయిన్లీ బనానాస్కి అనమాట. సో ఇప్పుడు మనకి బనానాస్కి కూడా లోపల పెట్టుకోవడానికి సపరేట్ బనానా షేప్లో థింగ్స్ కూడా వస్తున్నాయి. సో అవన్నీ పర్టికులర్గా ఒక్కొక్క బనానా అట్లా పెట్టలేము. అండ్ that ఫ్రిడ్జ్లో కూడా మనం పెట్టుకోలేము ఫ్రూట్స్, అంత హెల్త్కి మంచిది కాదు. కాబట్టి ఇది బెస్ట్ పద్ధతి అని అయితే నేను చెప్తా. చాలా చాలా బెస్ట్ యూస్ఫుల్ థింగ్ అని అయితే చెప్తా. అసలు మోస్ట్ యూస్ఫుల్ ఐటమ్ ఫ్రూట్స్ కోసం డెఫినెట్గా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాల్సిన ఐటమ్ ఇది. తప్పకుండా పర్చేస్ చేసుకోండి. ఇంతవరకు ఎవరి దగ్గరైనా లేదు అనుకుంటే. నేను చక్కగా స్టైలిష్గా ఉంటుంది కదా అని చెప్పి అట్లా పెట్టా, బట్ దానివల్ల చిన్న చిన్ని మస్కిటోస్. సో మనము ఎంతో జాగ్రత్తగా పిల్లలు పెంచాలనుకుంటాం, ఆ చిన్ని చిన్ని మస్కిటోస్ వల్లే పిల్లల హెల్త్ కూడా పాడవుతుంది. సో అందుకని చెప్పి అది కూడా లేకుండా మనం హెల్తీగా పిల్లలు పెంచుదాం.
ఫ్రూట్స్ అవి హెల్తీగా ఉంచితే బాగుంటుంది కదా. సో అందుకని చెప్పి ఇది యూజ్ అవుతుంది అని అయితే నా పర్సనల్ ఒపీనియన్. సో మీకు నచ్చితే కావాలనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ ఇంత బిగ్ బాస్కెట్ డెఫినెట్గా ఉండాలి. ఇప్పుడు నేను మీకు చూపించబోయే ఈ ఐటెం చూస్తే రియల్గా అసలు మీ ఎలా అనుకుంటారో ఏమనుకుంటారో అనిపిస్తుంది యాక్చువల్గా. సో ఇది కూడా యూస్ఫుల్ ఐటమ్ అండి మన ఆడవాళ్ళకి, కిడ్స్ చిన్నపిల్లలకి బాక్స్ క్యారేజ్ కట్టే ప్రతి ఒక్కరికి ఇది యూస్ఫుల్ ఐటమే. ఇది చెప్తాను. యాక్చువల్గా ఇది తీసుకొచ్చాక నేనే అసలు భలే ఆర్డర్ పెట్టామే, అసలు మీషోలో ఇలాంటి థింగ్స్ కూడా ఉన్నాయా అని అనిపించింది. ఇది చూడండి, అసలు దీన్ని చూస్తే మీరు ఏమనుకుంటున్నారో చెప్పండి. యాక్చువల్గా ఇది ఏంటంటే మనం ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఇడ్లీ పాత్రలోని మనం ఏం చేస్తాము, ఇడ్లీ పాత్రలో ఇడ్లీ అనేది డైరెక్ట్గా పెట్టేస్తాము. కుక్ అయ్యాక ఇది తీసేటప్పుడు ఎంత ఈజీగా వచ్చేస్తుంది అంటే దట్ ఇది క్లీన్ చేసుకోవడం ఈజీ. అసలు దీనికి అసలు ఇడ్లీ అనేది అంటుకొని కూడా అంటుకోదు, ఈజీగా రిమూవ్ అయిపోతుంది అనమాట. అండ్ షేప్ కూడా ఇది చక్కగా మనకు ఒక పెద్ద సైజ్ ఇడ్లీ షేప్ అనమాట. సో ఇలా వచ్చేసి మనకి ఇలా 3 4 5 6 7 8 ఇలాగా మనకి ఇడ్లీ పాత్రలో 8-9 ఇడ్లీలు పడతాయి కదా, ఆ లెక్కన మనకి అట్లా 8-9 ఐటమ్స్ ఇవి వచ్చాయన్నమాట. సో భలే అనిపించింది ఫ్రెండ్స్, నాకైతే ఈ ఐటమ్ చాలా కొత్తగా ఉంది, ట్రై చేయాలి నేను కూడా దీని గురించి. చాలా బాగుందన్నమాట. అంటే అస్తమాకి మనం అది క్లీన్ ఎక్కువ గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు మనం ఇంట్లో ఒక 5-6 ఉన్నప్పుడు ఖచ్చితంగా 2-3 టైమ్స్ పెట్టుకుంటాం ఇడ్లీ అనేది. సో ఇదైతే యూస్ఫుల్ ఐటమ్ అనేది చెప్తాం, దానికైతే యూస్ చేసుకోవచ్చు, ట్రై చేయండి. కొత్తగా ఉంది కదా, మనం అప్డేట్ అవ్వాలి కదా, సో అలాగా కొత్తగా బాగుంది, నచ్చింది నాకు. అండ్ ఇప్పుడు నేను చూపించబోయే ఐటమ్ అసలు మోస్ట్ అండి ఆడవాళ్ళకి ప్రతి ఒక్కరికి చేతిలో ఉండాల్సింది, పిల్లలు చిన్నపిల్లలు కిడ్స్ ఉన్న వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో చేతిలో ఉండాల్సిన కర్ర అనమాట ఇది, చపాతీ కర్ర. సో చూడండి, వాళ్ళని కొట్టడానికి కాదు, వాళ్ళకి చపాతీలు చేసి పెట్టడానికి. చూడండి ఇదైతే ఇలా వచ్చిందనమాట. నేను లాస్ట్ టైం చెప్పాను మీకు ఏంటి, నేను వుడెన్ది తీసుకున్నా. మాకు ఇక్కడ రెయిన్స్ టూ మచ్ రెయిన్స్, అసలు ముంబైలోని ఇలా చల్లటి ప్రదేశాలు ఎప్పుడు వుడ్ అనేది మనకి ఫంగస్ వచ్చేస్తూ ఉంటుంది, ఈజీగా ఫంగస్ వచ్చేస్తుంది. సో అందుకని చెప్పి వుడ్ చాలా వరకు తగ్గించేద్దాం, అసలు నేను దాంతో పామొద్దు అని చెప్పి నేను ఇది స్టీల్ది ప్రిఫర్ చేశాను అనమాట. నేను నార్మల్ స్టోన్ పైన, కిచెన్ స్టోన్ ఉంటుంది కదా, దానిపైన చపాతీ చేస్తాను. ఇలా అయితే వచ్చింది. సో ఇది కూడా మోస్ట్ యూస్ఫుల్ ఐటమ్ అని అయితే చెప్తా, తప్పకుండా మీరు ట్రై చేయాలండి ఈ ఐటమ్ అయితే, ప్రతి ఒక్క ఆడవాళ్ళకి యూజ్ అవుతుంది. ఇది ఎన్నాళ్ళైనా మీరు వాడుకోవచ్చు, ఇది పాడయ్యే సమస్యే లేదు. అండ్ చపాతీ కూడా చాలా బాగా వస్తుంది, మీరు అసలు డౌట్ పడక్కర్లేదు. నేను ఆల్రెడీ స్టార్ట్ చేసేసాను దీంట్లో చేయడం అనేది. సో క్యూట్, చాలా బాగుంది, డెఫినెట్గా ట్రై చేయండి. ఇది కూడా యూస్ఫుల్ ఐటమ్, అండర్ బడ్జెట్లో యూస్ఫుల్ ఐటమ్. ఇంకేంటంటే ఇది మొత్తం అంతా ఒక కాంబో వచ్చింది అనమాట. ఇది అవెన్ది. సో ఇది మనము కేక్స్ అన్ని బేక్ చేసేయడానికి, బేకింగ్కి ఇది బాగా యూజ్ అవుతుంది అనమాట. సో మనము కేక్ ఇందులో పెట్టేసి చక్కగా రిమూవ్ చేసుకోవడానికి కూడా యూస్ఫుల్గా ఉంటుంది, ఈజీ అయిపోతుంది. చాలా బాగుంది చూడండి, ఇది కూడా ఐటమ్ అసలు చక్కగా యూస్ఫుల్ ఐటమ్. దీంతో పాటు వాళ్ళు ఇట్లాగా ఇవి కూడా ఇచ్చారు. మనం పట్టుకుంటాం కదా తొందరగా, ఇంట్లో క్లాత్స్ ఉంటాయి, మనం కిచెన్ టవల్స్ అని యూజ్ చేస్తూ ఉంటాము.
చాలాసార్లు మన ఎన్నిసార్లు కాలు ఉంటాయండి మీకు, నాకు కూడా అలా చాలాసార్లు అయితే కిచెన్ అవి కాలేయి. సో మనం ఏదైనా అవెన్ నుంచి తీయడానికి థింగ్స్ కానీ, లేకపోతే ఏదైనా పెద్దగా పొయ్యి దగ్గర నుంచి తీయడానికి కానీ ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. లైక్ ఇదిగోండి, ఇది ఉంది కదా బాస్కెట్, చక్కగా పట్టుకోవచ్చు అనమాట. సో ఇది ఇలాగా పట్టుకోవడానికి కూడా కంఫర్టబుల్గా ఉంది. మనం స్టవ్ పై నుండి ఈజీగా కంఫర్టబుల్గా తీయచ్చు. సో దానికోసం అని చెప్పి ఇవి తీసుకొచ్చారు. బట్ రియల్గా చెప్పాలంటే నా చేతులకి ఇవి సరిపోలేదు, అంటే సాగి జారిపోతున్నాయి అనమాట. దీనికన్నా మనకి క్లాతే బెటర్, చిన్నప్పటి నుంచి అలవాటైన థింగ్ ఇది, అంత మన వల్ల అయితే కాదు. సో వాళ్ళు చూపించారు కదా, కొత్త ఐటమ్ కదా, రివ్యూ చేద్దామని తెచ్చాను. బట్ ఇది అంత యూస్ఫుల్ ఐటమ్ అయితే అనిపించట్లేదు నాకు. అంటే మనకి క్లాత్ అలవాటైంది అండ్ ఇది అంత యూస్ఫుల్ అయింది నాకు అనిపించట్లేదు. సో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. క్వాలిటీ వైజ్గా అంతా సూపర్, నో ప్రాబ్లం. అండ్ ఇక్కడైతే ఇలా ఇచ్చారు చూసారు కదా. ఇంకా దీనికి స్పాచులాస్ కూడా వచ్చాయండి మనకి, చక్కగా 2 స్పాచులాస్ కూడా ఇచ్చారు. ఒకటి వచ్చేసి మనకి గీ కానీ ఆయిల్ కానీ ఇట్లాగా చేయడానికి, ఇంకొకటి స్పాచులా జస్ట్ అది తిప్పడానికి అన్నిటికి ఇలా వచ్చింది. సో ఓవరాల్గా చాలా బాగుందన్నమాట. ఇదంతా కలిపి ఒక కాంబో వచ్చింది. ఈ కాంబో అరౌండ్ మనకి ఎంత 170 190 అంతే పడింది, తక్కువ ప్రైస్లో వచ్చింది కాబట్టి. సరే ఒకసారి బేకింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రివ్యూస్ చూస్తారు కదా, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది అన్నట్టు చూపిస్తున్నా. సో ఇన్ కేస్ నచ్చితే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా మన నెక్స్ట్ యూస్ఫుల్ ఐటమ్ వచ్చేసి ఇది. ఇదైతే చాలా యూస్ఫుల్ అండి. ఇందాక నేను చూపించాను కదా వీ క్యాప్స్ కన్నా ఇది బాగా యూజ్ అవుతుంది మనకి. ఇది ఎలా ఏంటి అనేది చూపిస్తాను. ఇది చూడండి, చక్కగా మనము ఏదైనా కుక్ చేసేటప్పుడు లైక్ గారెలు కానీ ఏదైనా డీప్ ఫ్రై చేసేటప్పుడు తీయడానికి, ఇంకా దీంతో మనము ఫిష్ ఫ్రై, పాన్ ఫ్రై అట్లా చేయడానికి చాలా బాగుంది. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. నాకైతే ఇది మోస్ట్ యూస్ఫుల్ ఐటమ్ అని అయితే అనిపించింది. అండ్ కింద నుంచి కూడా ఆయిల్ కూడా మనకి కిందకు వచ్చేస్తుంది. ఇక్కడ చూసారా, చక్కగా ఆయిల్ కూడా మనకి హ్యాపీగా కిందకు వచ్చేస్తుంది. చాలా బాగుందన్నమాట ఈ ఐటమ్ కూడా. ఎవరైనా కావాలి అనుకుంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. మోస్ట్ యూస్ఫుల్ ఐటమ్ ఇది కూడా, చాలా బాగుంది. అండర్ బడ్జెట్ ఇవన్నీను మనకి 70 రూపీస్ 90 రూపీస్ అలాగ వచ్చినట్టుంది, అంతే తక్కువ బడ్జెట్లో వచ్చింది కాబట్టి. సో యూస్ఫుల్ ఐటమ్, కొంచెం అప్డేట్ అవ్వాలి కదా మనం కూడా అని చెప్పి తీసుకున్నా, చాలా బాగుంది ఇది కూడా. నచ్చితే ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి అవెన్లో పెట్టుకోవడానికి ఇది కూడా యూజ్ అవుతుంది అండ్ ఫ్రిడ్జ్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. సో వెజిటేబుల్స్ స్టోర్ చేసుకోవడానికి వెజిటేబుల్ బాక్స్ అనేది నేను అంతకుముందు ఆర్డర్ చేశాను, మీకు కూడా తెలుసు. అవి వచ్చేసి కాంబో ఆఫ్ 6 or 7 వస్తాయి. నేను పక్కన యాడ్ చేస్తాను, మీరు ఒకసారి చెక్ చేయొచ్చు. సో వెజిటేబుల్ బాక్స్లోని ఎలా అయితే ఉంటాయో అలాగా ప్లాస్టిక్ కాకుండా మనం చక్కగా ఈ ప్యాటర్న్, ఆ ప్లాస్టిక్ ఏంటంటే ఒక్కొక్కసారి మూతలు పడుతున్నాయి, ఒక్కొక్కసారి పట్టట్లేదు. అండ్ అది ఫ్రిడ్జ్లో ఉండి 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 ఎక్స్పెండ్ అయిపోయి కొన్నిసార్లు మూత అసలు ఫిట్గా ఉండట్లేదు. సో ఇలాంటివి అయితే చక్కగా ఎన్నైనా పెట్టుకోవచ్చు, ఎంతైనా వాష్ చేసుకోవచ్చు. ఇదైతే పాడేదే ఉండదు కాబట్టి ఇలాంటివి ఇప్పుడు వస్తున్నాయి అనమాట. అండ్ that ఇది అవెల్లో కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇదే అనమాట ఈ బాక్స్ హిస్టరీ, ఇలా అయితే వచ్చింది. సో నచ్చితే ట్రై చేయండి, యూజ్ అవుతుందేమో, కొత్తగా కనిపించింది కదా అని తీసుకొచ్చాను అనమాట.
ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది. ఇది ఏంటంటే చక్కగా చిన్న పూరీలు చేసుకోవడానికి, ఏదైనా ఇట్లాగా రోల్ చేయడానికి ఈ ఐటెం కూడా మీషోలో చాలా రివ్యూస్ వస్తున్నాయి. ఇది కూడా చాలా బాగుందండి. చక్కగా ఈజీగా మనం స్మూత్గా చిన్న చిన్న చపాతీలు పూరీలు చేసుకోవడానికి యూస్ఫుల్ అయ్యే ఐటెం అని అయితే కనిపించింది అక్కడ. ఇది కూడా చాలా బాగుంది. ఇది వీటితోని చిన్నగా ఏదైనా చేసుకోవడానికి దీన్ని చిన్నది యూస్ చేసుకోవచ్చు, పెద్దగా చేయడానికి పెద్దది యూస్ చేసుకోవచ్చు. మీకు చపాతీ కర్ర కావాలంటే అలాగా, లేదు ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకుంటే ఇలాగైనా ట్రై చేయొచ్చు అనమాట. ఇది మన నెక్స్ట్ ఐటము. అండ్ ఇంకా మన లాస్ట్ ఐటమ్ ఇంకా ఉన్నట్టునే చూద్దాము. ఇది వచ్చేసి ఇది అసలు దీని నిండా ఎంత ఆయిల్ ఉందంటే ఇది చూడండి, వాళ్ళు సీజనింగ్ చేసి పంపించేశారు. ఇది ఐరన్ అన్నమాట, ఐరన్ ప్యాన్ సీజనింగ్ చేసి పంపించేశారు. దీనిపైన మనం చక్కగా వెజ్జెస్ పెట్టుకోవచ్చు. అంటే దీనిపైన మనం ఫిష్ ఫ్రై కూడా చేసుకోవచ్చు చక్కగా. ఇక్కడ హోల్స్ ఉన్నాయి కనిపిస్తున్నాయా చక్కగా చూసారా? అలాగా పైన ఏదైనా పెట్టి ఫ్రైస్ చేసుకోవడానికి అలా యూజ్ అవుతుంది. ఇది కంప్లీట్లీ సీజనింగ్ చేసి పంపించారు. నా చేతి నిండా ఆయిల్ అయిపోయింది అనమాట. దీన్ని ఇలా ఓపెన్ చేయంగానే యూజ్ అవుతుంది. సీజనింగ్ చేసి పంపించారు కాబట్టి ఇది కూడా మనం ఫ్రైస్కి వాటికి యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ తక్కువ బడ్జెట్లోనే మంచి క్వాలిటీతోనే వచ్చింది. కాబట్టి ఆయిల్ ఉంది, మొత్తం అంతా ఆయిలీగా అనిపిస్తుంది, అది ఒక్కటే అనిపించింది. రిమైనింగ్ అంతా బాగుందండి. ఇదన్నమాట ఈ రోజు వీడియో. అన్ని మంచి మంచివే, మాక్సిమం మనకి యూజ్ అయ్యే కొన్ని థింగ్స్ చూపించాను. నచ్చితే ట్రై చేయండి తప్పకుండా. అండ్ నేను వేసుకునే డ్రెస్ ఎంతమంది నచ్చింది? మీలో చాలా మందికి నచ్చే డ్రెస్ ఇది. మీషోలో పర్చేస్ చేసింది. ఎన్ని వాషెస్ చేశానో తెలుసా? ఆఫ్టర్ వాష్ రివ్యూ అని కూడా చెప్తాను నేను వీటిల్ని మీషో నుంచి. అసలు ఏ ప్రాబ్లం లేదండి ఈ డ్రెస్కి అయితే. మీరు పర్చేస్ చేసుకోండి. అండ్ ఇంతకుముందు నేను చూపించినప్పుడు ఎవరైనా పర్చేస్ చేసుకుని ఉంటే కింద ఈ వీడియో చూస్తే కామెంట్ డెఫినెట్గా చేయండి. ఖచ్చితంగా మీ కామెంట్ పిన్ చేస్తాను నేను. అంత బాగుంది అనమాట ఈ డ్రెస్, సూపర్గా ఉందండి. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అసలు ఎంత నైస్ కలర్ కాంబినేషన్ తెలుసా, చాలా బాగుంటుంది. మిస్ చేసుకోవద్దు, డెఫినెట్గా ట్రై చేయండి. ఇదన్నమాట ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.